Hi everyone, welcome back to my channel Lavanya Annepu. Janu nine ఓ క్లాక్కి స్కూల్కి వెళ్ళింది. స్కూల్ నుంచి ట్వెల్వ్ ఓ క్లాక్ వచ్చేసింది. అప్పుడు స్టార్ట్ చేస్తున్నాను అనమాట వ్లాగు. మార్నింగ్ అంటే నాకు అస్సలు అవ్వదు, ఎందుకంటే చాలా హడావిడిగా ఉంటుంది. మా పాపకి సెవెన్ మంత్స్ కంప్లీట్ అయిపోయి చాలా రోజులు అయిపోయింది. ఫోటోషూట్ రోజు చేద్దాం అనుకుంటున్నాను, అవ్వట్లేదు. ఈ రోజు అయితే చేస్తున్నాను, అది కూడా ఇందులో ఇంక్లూడ్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే మా చిన్న పాప పడుకుంది. ఈ లోపే వంట స్టార్ట్ చేసేస్తున్నాను. అంటే వంట చేసేసి తర్వాత ఫోటోషూట్ చేస్తాను, లేస్తుంది కదా అప్పుడు.
జాను స్కూల్ నుంచి వచ్చాక ఇప్పుడు వంట చేస్తాను అంటుందని అనుకుంటున్నారా? నేను స్టార్టింగ్ నుంచి కూడా నేను ట్వెల్వ్ ఓ క్లాక్ కల్లా వంట స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే నాకు మా ఆయనకి వేడివేడిగా తినడమే కొంచెం ఇష్టం అనమాట. అది కూడా ఈరోజు ఎగ్ కర్రీ అలానే ఓన్లీ రైస్ పెట్టేద్దాం అనుకుంటున్నాను కాబట్టి వేగంగా అయిపోతుందని కొంచెం ధీమాగా స్టార్ట్ చేశాను. మా చిన్న పాప కూడా ఇప్పుడు పడుకుంది.
అసలే
శ్రీనిధి కోడి నిద్ర అనమాట. ఇలా పడుకుని అలా లేచేస్తుంది. ఎప్పుడు ఏ మూమెంట్లో లేస్తుందో తెలియదు. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని పనులు చేసేసుకోవడానికి అయితే ట్రై చేస్తాను.
అన్నం
అయితే వండేసాను, వాష్ చేశాను. ఇప్పుడు ఎగ్ కర్రీ ఒక పక్క అయితే మా శ్రీని కోసం పంప్కిన్ ప్యూరీ చేద్దాం అనుకుంటున్నాను. అంటే ఉగ్గు అయితే అంటే అదే ఉక్కిరి పిండి అయితే అయిపోయింది, అదైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అందుకనే ఈ పూటకైతే పంప్కిన్ ప్యూరీ ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. అందుకోసం అని చెప్పి పంప్కిన్ కూడా ఒక పక్క, అలానే ఒక పక్క ఎగ్ కర్రీ చేద్దాం అనేసి అయితే ఇక్కడ టమాటాస్ కట్ చేసుకొని ఇప్పుడైతే గుడ్లు అయితే ఒలిచేసాను అనమాట.
ఈ
ఎగ్ కర్రీ అనేది ఓన్లీ లంచ్ కోసమే చేస్తున్నాను. ఈవినింగ్ చికెన్ కానీ ప్రాన్స్ కానీ ఏమైనా తెస్తానని అన్నాడు. సో నేను అందుకే ఫైవ్ ఎగ్స్ తీసుకున్నాను. మా ఆయనకు టూ ఎగ్స్, మా జానుకి ఒక్కొక్కసారి ఒకటి తింటది, లేదంటే రెండు తింటది. ఏమో అడిగిన అడగొచ్చు అని చెప్పి దానికి టూ, నాకు ఒకటి, అందుకే ఫైవ్ ఎగ్స్ అయితే బాయిల్ చేసుకొని ఎగ్ కర్రీ చేస్తున్నాను. ఇప్పుడు నేను చేస్తున్నాను కదా ప్రాసెస్, ఈ ప్రాసెస్లో చేస్తేనే నా నాకు కొంచెం ఎగ్ కర్రీ తినాలనిపిస్తుంది అనమాట. అదే కొంచెం మసాలాలు వేసి ఇంకా ఏమైనా రకరకాలు వేసి చేస్తుంటారు కదా, అంటే ఎవరిష్టం వాళ్ళదిలేండి. నాకైతే అలా అంతగా తినాలనిపించదు. ఇలా సింపుల్గా ఎగ్ కర్రీ చేసుకుంటే అసలు చాలా నచ్చుతుంది. ఒక పక్క కర్రీ అవుతుంది కదా, ఇంకో పక్క అయితే ఈ పంప్కిన్ అయితే తొక్క తీసుకున్నాను. ఇవైతే ఇలా సన్నంగా కట్ చేసుకొని స్టీమర్లో పెట్టుకుని స్టీమ్ చేసుకుంటాను అనమాట. ఇవి స్టీమ్ అవడానికి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే అవుతుంది. ఈలోపు కర్రీ కూడా రెడీ అయిపోద్ది. మా శ్రీనికి బ్రేక్ఫాస్ట్ టైంలో అయితే మకానా పౌడర్ పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఇది లంచ్ టైంలో కిచిడి కానీ ఉక్కిరిపిండి కానీ పెడతాను. కాకపోతే ఉక్కిరిపిండి అయిపోయింది, కిచిడి పెట్టడానికి టైం లేదనేసి అయితే ఇక్కడ పంప్కిన్ ప్యూరీ చేస్తున్నాను. కర్రీ కోసం టమాటోస్ వేసుకున్నాం కదా, అవి అయితే మ్యాషర్తో అయితే కొంచెం మ్యాష్ చేసుకొని ఎగ్స్ వేసేసి కొంచెం మన గ్రేవీకి అంటే మనం ఎంత తింటామో అంత దానికి సరిపడా అయితే వాటర్ వేసుకుని మూత పెట్టేశాను అనమాట. అంతే. ఇవన్నీ చెప్తున్నాను కానీ తమ్నైల్లో పెట్టిన మ్యాటర్ చెప్పట్లేదు అని అనుకుంటున్నారా? అది కూడా చెప్తాను, స్కిప్ చేయొద్దు ఎక్కడ కూడా. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీరు ఎగ్ కర్రీ ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి.
Simple and tasty egg curry అయితే రెడీ అయిపోయింది. చూసారా, సింపుల్గా.
ఇక్కడ పంప్కిన్ స్టీమింగ్ పెట్టాను కదా, ఇంకా అవుతుంది లాస్ట్.
అమ్మయ్య వంట అయిపోయింది. ఇప్పుడైతే ఫోటోషూట్కి రెడీ చేసుకుంటున్నాను. సెవెన్ మంత్స్ అయిపోయి ఎప్పుడో అయిపోయింది. అంటే ఇప్పుడు ఇంకొన్ని డేస్ అయితే ఎయిట్ మంత్స్ కూడా కంప్లీట్ అయిపోతాయి అనమాట. ఎయిత్ మంత్ కూడా ఫోటోషూట్ చేయాలి. మళ్ళీ ఊరు వెళ్దాం అనుకుంటున్నాము, మళ్ళీ అక్కడ ఇవన్నీ పోస్ట్పోన్ అయిపోతాయి. మళ్ళీ పాప కూడా పెద్ద అయిపోతుంది కదా. స్టార్ట్ చేసాం కాబట్టి మధ్యలో ఆపకూడదని అయితే ఈ ఫోటోషూట్స్ చేస్తున్నాను. కానీ కొంతవరకు చేసిన తర్వాత అయితే నాకు ఇంట్రెస్ట్ పోయింది, ఎందుకంటే టైం అస్సలు ఉండట్లేదు నాకు. ఈసారి నేను గూగుల్ థీమ్ చేస్తున్నాను అనమాట. ఏం లేదు, just colour colours colours cloth తీసుకొని వాటితో అయితే గూగుల్ అని ఇలా రాసుకుంటున్నాను అనమాట. ఇంకా సెవెంత్ మంత్ కాబట్టి సెవెన్ ఒకటి పెట్టేసి ఇంకా పాపనైతే అలా పెట్టేసి ఫోటో ఒకటి రెండు మూడు ఫొటోస్ తీసిస్తే అది ఒక మెమరీలా ఉండిపోతుంది. పాపది ప్లేమ్యాట్ ఉంది కదా, దాని మీద అయితే ఇది వాటర్ ప్రూఫ్ బెడ్షీట్ అనేసి నేను వీడియో ఆల్రెడీ చేశాను. ఆ బెడ్షీట్ అనమాట, నిన్నే వాష్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. అదైతే ఇలా వేసేసాను, ఎందుకంటే కొంచెం బ్యాక్గ్రౌండ్ అనేది ప్లెయిన్ కలర్లో ఉంటే ఫొటోస్ బాగా వస్తాయి కదా. అది కూడా కొంచెం కలర్ కూడా బాగుంది. అలానే నిన్నే వాష్ చేసి పెట్టాను కాబట్టి ఇలా ఫొటోస్ తీసేసి మళ్ళీ బెడ్కి వేసేయవచ్చు.
చూసి
చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా రాకపోయినా ఎలా అలా గూగుల్ అనేసి అయితే రాసేసాను. ఇప్పుడు ఇక్కడ నెంబర్ సెవెన్ అనేసి అయితే వేసేసాను. ఇవన్నీ నావి మా జానువి కలర్ బట్టలు అయితే తీసుకున్నాను అనమాట. అంటే ప్లెయిన్ కలర్స్. చున్నీస్ ఉంటే బాగుండేది, కానీ నా దగ్గర చున్నీస్ ఎక్కువగా ఉండవు. నేను ఎక్కువగా చున్నీస్ వేసుకోను, అంటే ఫస్ట్ నుంచి కూడా నాకు అంతగా ఇష్టం ఉండదేమో.
హాయ్ పూజ శ్రీనిక,
హాయ్.
హాయ్.
చూడు చూడు చూడు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, వెనక్కి చూడు.
బోలో శ్రీని,
హాయ్ బోలో. శ్రీని హాయ్ చెప్పు. శ్రీని హాయ్ హాయ్.
హాయ్ చెప్పు. పడుకుని లేచావా?
పడుకొని లేసావా?
ఫోటోషూట్ చేసుకుందామా?
ఫోటో షూట్ చేసుకుందాం పుసలే. శ్రీని శ్రీని
అచ్చా.
చీ ఇది
చున్నీస్ ఇష్టం లేకపోవడం ఏంటి అని అనుకుంటున్నారా? అదే చున్నీస్ ఇష్టం ఉండదని ముందు చెప్పాను కదా. అంటే చున్నీస్ కానీ హ్యాండ్ బ్యాగ్స్ కానీ నేను ఫస్ట్ క్యారీ చేయడానికి నాకు బద్ధకం అనమాట. అంటే హ్యాండ్ బ్యాగ్స్ కూడా నేను ఎక్కువగా క్యారీ చేయను. ఇప్పుడంటే పిల్లలు ఉన్నారని అది కూడా బ్యాగ్ బ్యాగ్ అయితే వేసుకుంటాను. అస్సలు ఉండవు చేతిలో అయితే, ఓన్లీ ఫోనే క్యారీ చేయడానికి అయితే ఇష్టపెట్టుకుంటాను అనమాట. పర్స్ కూడా ఉంచుకోను, నాకు అంత బద్ధకం పట్టుకోవడానికి. ఫోటోషూట్కి ఇవన్నీ అరేంజ్ చేసేసరికి అయితే మా పాప లేచేసింది. ఇంకా వెంటనే ఆ నిద్రమత్తుతోనే బట్టలు ఇలా వేసేసాను అనమాట. దీని మీద సెల్ఫీ అని ఉంది కదా, కొంచెం ఇవన్నీ గూగుల్ ఫోను అన్నీ ఫోన్ రిలేటెడే కాబట్టి ఈ డ్రెస్ అయితే వేసాను. కొంచెం రిలేట్ అవుద్ది, అంటే సెట్ అవుద్ది ఈ థీమ్కి అనేసి.
పికాబూ పికాబూ పికాబూ
నిద్ర లేవగానే తీసుకొచ్చేసాను కదా, అందుకే కొంచెం కుదురుగా ఉంది, లేకపోతే ఇవన్నీ లాగి పడేసేది. ఒక రెండు మూడు ఫోటోలు తీసుకొని ఇచ్చింది నాకు.
ఏయ్ కూజిలి.
ఇంకా తర్వాత అయితే లంచ్ అవన్నీ చేసేసాకైతే ఈవినింగ్ కొంచెం సేపు పిల్లలు కూడా పడుకున్నారు మళ్ళీ. ఆ తర్వాత పా మా పెద్ద పాపకైతే హోంవర్క్ రాయిస్తున్నాను, పెద్దగా ఏం లేదు. ఇంగ్లీష్ కాపీ అలానే మ్యాథ్ కాపీలో కొంచెం హోంవర్క్ అయితే ఇచ్చారు. క్లాస్ వర్క్లో చేయించిందే హోంవర్క్లో కూడా చేయిస్తారు. అంటే ఇప్పుడు రివిజన్ అవుతుందన్నమాట, అంటే త్వరలో ఎగ్జామ్స్ అవుతాయి, అందుకే రివిజన్ చేయిస్తున్నారు మళ్ళీ ఫస్ట్ నుంచి. వ్లాగ్ అయితే పెద్దగా ఏం షూట్ చేయలేదు, ఏదో షూట్ చేసేద్దాం అనేసి అయితే నేను స్టార్ట్ చేశాను. కానీ ఎందుకంటే చాలా కష్టపడి వ్లాగ్ చేస్తున్నాను, అంటే నాకు రెడీ అవడానికే బద్ధకం, రెడీ అవుతున్నాను. కానీ రోజంతా వ్లాగ్ అంటే రోజంతా రెడీ అయ్యి కూర్చోలేం కదా, ఈ పిల్లలతో అయితే నాకు అస్సలు తీరుబాటు ఉండట్లేదు.
రోజంతా
మూడు పూట్ల వంట చేయాలి, వీళ్ళకి తినిపించాలి, అంటే పెద్ద పాపకి చిన్న పాపకి ఇద్దరికి తినిపించాలి, ఇంకా క్లీన్ చేయాలి, ఇంట్లో ఎక్కడక్కడే పడేస్తున్నారు. ఇవన్నీ నాకైతే వ్లాగ్ షూట్ చేయడానికి అవ్వట్లేదు. ఎంత కష్టపడి చేస్తున్నానా అస్సలు వ్యూసే రావట్లేదు, చేయాలని ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు.
కొద్ది
ఏదో గొప్ప కొన్ని వ్యూస్ అన్నీ వస్తే మనకి ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. పోనీలే మన కోసం మన వీడియోస్ కోసం వెయిట్ చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసమైనా వీడియోస్ చేద్దామని సరేలే అని చెప్పి నాకు ఎప్పుడు వీలైతే అప్పుడైతే షూట్ చేస్తున్నాను.
సో.
ఇదన్నమాట ఈరోజు వ్లాగు. ఈ రోజు అయితే ఇలా గడిచింది. ఇంతవరకు చూసారు కదా, ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video. Bye bye.